Welcome to Gruhalakshmi channel. అందరూ బాగున్నారా? ఈ ఎండాకాలంలో మనకు వంట చేసుకోవడానికి ఓపిక లేనప్పుడు, తప్పనిసరి అయినప్పుడు మనం ఏం చేయాలంటే కందిచారు, ఫటాఫట్ కందిచారు చేసుకోవచ్చు అనమాట. ఇక కందిపప్పు కొంచెం వేస్తున్నా, ఈ కుండ పెట్టేశాను. దీంట్లో ఒక 2-3 టమాటాలు, ఒక చిటికెడు చింతపండు వేసాను. దీంట్లో కొంచెం కల్లుప్పు వేయాలి. కల్లుప్పులో కొంచెం వాటర్ పోయాలి, అంతే. ఇప్పుడు కందిపప్పు వేయించుకోవాలి కదా. కుండలో కందిపప్పు కానీ వేయించుకుంటే కందిచారు ఉంటుందండి, ఫుల్ టేస్ట్ అనమాట, యమా టేస్టీగా ఉంటుందన్నమాట. ఫటాఫట్ కందిచారు మనం రెడీ చేసుకోవచ్చు. కందిపప్పు వేగుతుంటేనే కుండలో నా చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయండి. మా అత్తయ్య వేయించేది కందిపప్పు వేయించి పప్పు చేసేవాళ్ళు, కందులు వేయించేవాళ్ళు, ఇసిరేవాళ్ళు, చెరిగేవాళ్ళు, అలా చేసేవాళ్ళు అనమాట. మనకు ఇప్పుడు కందిపప్పు డైరెక్ట్గా కుండలో వేయించేసుకుంటున్నా, కానీ అదే ఫీలింగ్ నాకు. భలే స్మెల్ వస్తున్నాయి కుండలో వేయించేస్తుంటే. వేగిపోయినాయి, కందిపప్పు తీసేస్తాను. ఇక తాలింపుకి కొంచెం ఆయిల్ వేస్తున్నా. ఎండాకాలం కదా, కొంచెం ఆయిల్ తక్కువ వేసుకుంటే దేంట్లైనా కూడా మనకు దాహం వేయకుండా ఉంటుంది. కందిపప్పు వేయించి ఇలా కొంచెం మిక్సీలో వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది, కొంచెం తాలింపు గింజలు వేయాలి. వెల్లుల్లి చిత కొట్టేసి వేయాలి. కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కొంచెం వెల్లుల్లి వేగనివ్వాలి తాలింపు. ఇప్పుడు ఎండుమిర్చి వేసేస్తున్నాను. ముందే వేస్తే మాడిపోతాయని వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత వేసుకోవాలి. అన్ని చిట్కాలండి, చిట్కాలు. చిట్కాలు పాటిస్తేనే మనం వంట రుచిగా, టేస్టీగా, ఎమ్మీ ఎమ్మీగా కుదురుతుంది చారు. వేగనివ్వాలి. చూసారు కదా, ఇలా పిసికిన తర్వాత మనము ఈ రసము ఇందులో వేసేసుకోవాలి.
ఇంకొంచెం జ్యూస్ వస్తుంది దీంట్లో, దీన్ని కూడా వాటర్ పోసి పిండేస్తాం. ఇంకొంచెం జ్యూస్ వచ్చింది, జ్యూస్ అంతా కూడా వేసేసుకోవాలి. టమాటో అండ్ చింతపండు జ్యూస్ అన్నమాట. ఇలా టమాటా తొక్కలు కొంచెం కూడా రాకుండా ఓన్లీ జ్యూస్ మాత్రమే మనం పిండుకోవాలన్నమాట. అప్పుడే మనకు చారు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ ఉంటుంది. చారు కాగుతుంది, కొంచెము కారం వేస్తున్నా. కంది చారు కదా, కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇలా గుమగుమలాడే కంది పౌడర్ కూడా వేసేస్తున్నాను. చారు ఉంటుందండి, కలిపేసుకోవాలి. కంది పౌడర్ మొత్తం కూడా మనకు ఏం లేదండి, కరిగిపోతుంది. మనం ఇట్లా తిప్పుతుంటేనే పౌడర్ కరిగిపోతుంది, ఉండలు ఏం కట్టదు. ఎందుకంటే ఇంకా హీట్ ఎక్కలేదు బాగా చారు, అందుకే అలా వేసేసాను అనమాట. చారు మసిలేటప్పుడు కానైతే కొంచెం వాటర్ పోసుకొని మనము కలిపి పోసుకోవాలి. చేస్తుంటేనే కంది చారు నోరూరిపోతుందండి. కంది పప్పు వేయించాం కాబట్టి ఎక్కువసేపు ఏమి తెరలాల్సిన అవసరం లేదు. ఒక 2-3 తెరలు తెరలనివ్వాలి. కొత్తిమీర ఆప్షన్ మాత్రమే. ఇప్పుడైతే చారు అయితే మరలనిస్తాను నేను. ఆకలి కూడా బాగానే వేస్తూ ఉంది, దంచి కొడతా ఉంది ఆకలి. ఇలా మనం కందిచారు ఫాస్ట్గా పెట్టేసుకొని హ్యాపీగా తినేయచ్చు అనమాట. ఎండాకాలము చారులతోనే ఎక్కువ తినాలనిపిస్తుంది. పప్పుచారు, పచ్చి పులుసు, సాంబారు, ఎక్కువ ఫ్రైల కంటే చారు ఎక్కువ లైక్ చేస్తుంటాం అనమాట. ఇదొక టైపు ఎండాకాలము. భలే కలర్ఫుల్గా ఉంది కుండలో కాస్తుంటే. ఓకే, మరలనిద్దాం మరి. అండి, కందిచారు రెడీ అయిపోయింది మనకు. సూపర్ అంటే సూపర్ టేస్ట్ అనమాట. ఇప్పుడు ఈ కందిచారు వేసుకొని నేను రైస్లోకి తినేసేయడమే. ఆకలేస్తున్నప్పుడు భలే ఉంటుందండి ఈ కందిచారు. ఈ కందిచారు నెక్స్ట్ నేను కొంచెం పెరుగు వేసుకొని డిన్నర్ కంప్లీట్ చేస్తాను అనమాట. ఈరోజు జ్యూసు మార్నింగే తాగేసాను, ఈవినింగ్ క్యారెట్ జ్యూస్ చేసుకుందాం అనుకున్నా కానీ వీలు కాలేదు. అందుకని కందిచారు ఫటాఫట్ చేసుకొని టేస్టీ టేస్టీగా తినాలనుకున్నాను అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. లైక్ అయితే ఇవ్వండి మర్చిపోకుండా. ఇంకొక మంచి రెసిపీతో నేను మీ ముందుంటాను. మీ కల్పన. బాయ్ అండి.